హన్మకొండ జిల్లా కోర్టు ప్రాంగణంలో బాంబు పెట్టినట్లు ఆగంతకుడు పోలీసులకు ఫోన్ చేసినట్లు తెలుస్తుంది. డయల్ హండ్రెడ్ నెంబర్ కి ఫోన్ రావడంతో పోలీసులు వెంటనే అప్రమత్తమయ్యారు. కోర్టు ప్రాంగణంలో ప్రత్యేక బాంబు స్క్వాడ్ సిబ్బందితో తనిఖీలు చేపట్టారు. ఇక బాంబు బెదిరింపు ఫోన్ కాల్ కు సంబంధించి మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు.
హన్మకొండ జిల్లాలో బాంబు ఫోన్ కాల్ కలకలం రేపుతుంది. హన్మకొండ కోర్టు ప్రాంగణంలో బాంబు పెట్టినట్లు ఓ ఆగంతకుడు పోలీసులకు ఆ ఫోన్ చేసి బెదిరించాడు. హండ్రెడ్ డయల్ నెంబర్కి ఫోన్ రావడంతో పోలీసులు వెంటనే అప్రమత్తమయ్యారు. కోర్టు ప్రాంగణంలో ఆ తనిఖీలు చేపట్టారు. ఈ తనిఖీల్లో కోర్టు ప్రాంగణంలో పెట్టిన ఆరు డిటోనేటర్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఇటు పోలీసులు అప్రమత్తతో పెను ప్రమాదం ఆ తప్పింది. ఇటు కోర్టు పరిసరాల ప్రాంతాలను కూడా పోలీసులు ఆ బాంబ్ స్క్వాడ్ ఆ సహాయంతో, ఇటు డాగ్ స్క్వాడ్ సహాయంతో కూడా ఆ ప్రాంతం అంతా కూడా పరిశీలించారు. చుట్టుపక్కల ప్రాంతాల్లోని ఆ ప్రజలను, ఇటు కోర్టు ప్రాంగణంలో ఉన్నటువంటి వారిని కూడా దూరంగా పంపించి వేశారు పోలీసులు. ఫోను ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు చేశారనే విషయం పైన కూడా పోలీసులు ఆరా తీస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఒక్కసారిగా ఇటు కోర్టులో బాంబు పెట్టినట్లు ఆగంతకుడు ఫోన్ చేసిన నేపథ్యంలో కూడా కొంత ఆ కోర్టు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఇటు లాయర్లు కావచ్చు, ఇటు ఆ స్థానికులు కూడా కొంత భయాందోళనకు గురైన పరిస్థితి ఉంది. మొత్తంగా అప్రమత్తమైన పోలీసులు ఇటు కోర్టు ఆవరణలో ఆవరణతో పాటు ఇటు కోర్టులో అయితే క్షుణ్ణంగా ఇటు డాగ్ స్క్వాడ్తో తనిఖీలు చేపట్టిన పరిస్థితి అయితే హన్మకోటలో.